హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో వెజ్ థాలీని చూపించబోతున్నాను. ముందుగా ఎటువంటి కూరగాయలు లేకుండా మసాలా రైస్ని తయారు చేయడం చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అదే సోనా మసూరి అయితే 1కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇందులోకి హోల్ స్పైసెస్ని వేసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ కొద్దిగా మరుగుతుండగా మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఎటువంటి వాటరు లేకుండా చూసి వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుని ఇందులోకి మరొక స్పూను నెయ్యిని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. అదే సోనా మసూరి రైస్ అయితే 2 లేదంటే 3 విజిల్స్ రానివ్వాలి. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు 10-10 నిమిషాల్లో మనం ఈ రైస్ని తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వంకాయ నువ్వుల కారం కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వంకాయలు కొద్దిగా వడిలే వరకు ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి హోల్ స్పైసెస్ ఇంకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రొబ్బ కరివేపాకు వేసుకుని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, రుచికి తగినంత కారం, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని కూర గ్రేవీకి తగినంత వాటర్ కూడా వేసుకుని మూత పెట్టుకుని కూరని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొడి చేసుకున్న నువ్వుల కారాన్ని వేసుకోవాలి. నువ్వుల కారం అంటే నువ్వులు, ఎండుమిర్చి మిక్సీ చేసుకోగా వచ్చిన పొడిని ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది, కూర చిక్కగా కూడా ఉంటుంది. చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా వంకాయ కూర రెడీ అయింది. నెక్స్ట్ మష్రూమ్ కర్రీని తయారు చేయడం చూద్దాము. మష్రూమ్స్ని వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు ఉంచినట్లయితే క్లీన్ అవుతాయి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చివాసన లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మరికొంచెం ఆయిల్ వేసుకుని చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ తరుగుని వేసుకుని ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, వేసుకోవాలి. ఇందులోకి మనం తినగలిగే విధంగా కారాన్ని కూడా వేసుకుని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే విధంగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చివరిగా కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా పదే 10 నిమిషాల్లో మష్రూమ్ కర్రీ రెడీ అయింది. ఈ రైస్లోకి మష్రూమ్ కర్రీ ఇంకా వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.